Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో నాటుకోడి పులుసు చేయబోతున్నామండి. ఈ నాటుకోడి పులుసు నార్మల్గా చేసుకునే చికెన్ కర్రీ కంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా నాటుకోడి పులుసుని చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక కేజీ వరకు ఉండే నాటుకోడి పీసెస్ని తీసుకుని టూ త్రీ టైమ్స్ వాటర్తో బాగా వాష్ చేసుకుని తీసుకోండి. తర్వాత టేస్టీకి తగినంత సాల్ట్ అలానే కారం కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ కారం ఎక్కువగా యాడ్ చేసుకుంటే నాటుకోడి పులుసుకి చాలా బాగుంటుందండి. అలానే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని అన్నింటినీ కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఈ కారం, ఉప్పు, పసుపు అన్నీ కూడా చికెన్ పీసెస్కి పట్టే విధంగా కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక చిన్న దాల్చిన చెక్క, అలానే రెండు లేదా మూడు లవంగాలు, తర్వాత అనాస పువ్వు, ఒక ఇలాచి, తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, తర్వాత వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని వీటిని ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని బాగా ఫ్రై చేసేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని వీటిని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ కూడా బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని three or four tablespoon వరకే ఆయిల్ని వేసి బాగా హీట్ అయినివ్వండి. హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయలని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్లో దాల్చిన చెక్క, లవంగాలు అన్నీ వేసుకున్నాం కాబట్టి ఈ ఆయిల్ అయితే యాడ్ చేయడం లేదండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మొత్తం కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని వీటిని బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ పీసెస్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుని అన్నింటినీ బాగా ఫ్రై చేసేసుకోండి. రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టకుండా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మూత పెట్టి ఐదు లేదా ఆరు నిమిషాల పాటు ఉడికించేసుకోండి. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ చికెన్ పీసెస్లో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు కూడా ఇలా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని యాడ్ చేసుకుని అన్నింటినీ ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మరో ఏడెనిమిది నిమిషాల పాటు మూత పెట్టి బాగా ఉడికించేసుకోండి. ఈ టమాటోలు మగ్గేంత వరకు కూడా ఇలా మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి బాగా ఉడికించేసుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా టమాటోలు అన్నీ కూడా చికెన్లోకి కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి.
తర్వాత ఇందులోకి మనకి కర్రీకి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఇలా నేను ఇక్కడ కడాయిలో ఉడికిస్తున్నాను కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుందండి. కుక్కర్లో ఉడికించుకునే వాళ్ళైతే కరెక్ట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. తర్వాత ఇందులోకి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకుని అన్నింటినీ కూడా బాగా కలిపేసుకోండి. తర్వాత త్రీ టీ స్పూన్స్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకుని అన్నింటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడే ఉప్పు కారం అన్నీ కూడా ఒకసారి చూసుకొని ఒకసారిగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు ఇలా మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండాలండి. నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మూత తీసి చూపిస్తున్నానండి. హాఫ్ అన్ అవర్ వరకు కూడా ఇలా పది నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. తర్వాత అన్నింటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ చికెన్ పీసెస్ అన్నింటినీ అన్నీ కూడా బాగా ఉడికిపోయాయన్నమాట. ఇప్పుడు చివరిగా మీకు కావాలి అనుకుంటే వన్ టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ యూజ్ చేయడం లేదు, మనం వేసుకున్న మసాలానే సరిపోతుందన్నమాట. మీకు కావాలనుకుంటే వన్ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. అంతే అండి, మనకి ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నార్మల్ చికెన్ కర్రీ కంటే ఇవి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.